Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు ఫస్ట్ మన వీడియోలోకి వెళ్ళే ముందు ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఏదైనా ఆఫర్స్ కావాలనిపిస్తుందా? సో అది కూడా ఒక టూ డేస్ ఇస్తే చల్ల చల్లగా ఉంటుంది అనిపిస్తుందా? సో ఈరోజు మీకు వచ్చేసరికి మన వీడియోలో special collection two days special offers continue అవుతాయి. అండ్ ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మర్చిపోకండి. అది కూడా చాలా అండర్ కాస్ట్ ప్రైస్కి ఇస్తూ అనమాట. అండ్ మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ మీ అందరికీ తెలుసు కదా. మనం రెగ్యులర్గా అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాము, మీ అందరూ వాచ్ చేస్తూ ఉంటారు, పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. One of the genuine and best shop. ఎక్కువ వీడియోస్ కూడా వీరి దగ్గర నుంచి మనమైతే ప్రమోషన్ అయితే ఇచ్చామన్నమాట. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో ఉంటుంది. డిజైన్స్ మాటకు వచ్చారా, డిజైన్స్ అయితే అన్నీ కూడా new new designs, hit designs, demanded patterns. So అబ్బా ఇది మళ్ళీ వచ్చిందా, ఈ డిజైన్ కొత్తగా ఉంది అని మీరైతే సూపర్గా అనుకుంటారండి. అలాంటి డిజైన్స్ అన్నీ తీసుకొచ్చి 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 ఈరోజు వీడియో అనేది ప్లాన్ చేసేసాము. అన్ని న్యూ కలెక్షన్స్తో ఆఫర్ వీడియో అనమాట. కొత్త కలెక్షన్ అండి, గమనించండి. టూ డేస్ ఉంటుంది, అంటే ఈ రోజు రేపు టూ డేస్ ఆఫర్స్ ఉంటాయి. లో ప్రైస్ ఇస్తున్నాము. విత్ మనకి వచ్చేసరికి two days any two dresses, two dresses కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా వీడియోలో ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అని మేము చెప్పలేదు, కానీ ఫ్రీ షిప్పింగ్ తర్వాత అనుకోని ఇస్తున్నాము. ఇంకా ఏదైనా చేయాలని ఒక ఉద్దేశంతో గమనించండి. లేట్ ఎందుకు, వీడియో చూద్దామా?
నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. లాస్ట్ వీడియోస్ అన్ని మంచి సక్సెస్ చేశారండి, వెరీ వెరీ thanks. ఇప్పుడు వచ్చేసి బిగ్ సైజ్ అడుగుతున్నారు చాలా మంది, అన్న మీ దగ్గర నుంచి బిగ్ సైజ్ వీడియో వచ్చి చాలా రోజులైంది అంటున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా చేస్తున్న వీడియో ఇది. మీకు అన్ని హెవీ పార్టీ వేర్ ఐటమ్ అండి, మంచి ఐటమ్ వస్తుంది మీకు, తక్కువ రేట్లో వస్తుంది మీకు, మంచి ఆఫర్లో కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five అండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు మంచి జార్జెట్ లో మీకు full work party wear item ఇదండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. Only X L double X L size వాళ్ళకి మాత్రమే సూపర్ గా ఉంటాయి. మీకు వచ్చేసి మీకు మీ క్యాటలాగ్ చూపిస్తాను, కలర్స్ చూపిస్తాను, డిజైన్స్ చూపిస్తాను. మీకు నెంబర్ వన్ ఐటమ్ అండి. ఇది చూడండి, మీకు ఇలా వస్తుంది క్యాటలాగ్. మీకు ఇది సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి. ఇందులో వచ్చేసి మనకి సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇవ్వండి, పింక్ కలర్ కావాలంటే పింక్ కలర్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి వైన్, డార్క్ వైన్ కలర్ వస్తుంది మీకు. ఇది త్రీ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. ప్రతిదీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సూపర్ మోడల్ ఉంటుంది డబుల్ ఎక్స్ఎల్ లో మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. సూపర్ ప్రైస్ లో వస్తుంది మీకు, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి, వెయిట్ ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇది ఒకసారి చూడండి, హ్యాండ్ కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఏదైనా తీసుకోండి, మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్ దగ్గర చూడండి, ఇంత హెవీ వర్క్ తో వస్తుంది. వచ్చేసి మనకి three X L four X L size అండి. మీకు సూపర్ గా ఉంటుంది. రెగ్యులర్ డిజైన్ అయినా క్వాలిటీ మంచి హెవీతో వచ్చింది మీకు. Three X L four X L size లో మీకు ఎంత ఫుల్ హెవీ చూసారు కదా, నెక్ దగ్గర మీకు ఎలా ఉంటుందో. ఇందులో కలర్స్ కూడా వస్తాయి మీకు, సూపర్ కలర్స్ వస్తాయి మీకు. దీని క్యాటలాగ్ కూడా ఒకసారి క్యాటలాగ్ చూపిస్తాను మీకు. ఇది ఇది చూడండి, మీకు క్యాటలాగ్ చూడండి, same colour wine colour catalogue వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది కలర్ వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది మీకు. దీంట్లో హెవీ డార్క్ పింక్ కలర్ ఒకటి వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక light colour, two light colours. ఇప్పుడు వంగపూత కలర్, వైలెట్ కలర్ మంచి ఫ్యాషన్ అండి మీకు. ఇది three X L four X L size లో మీకు అందుబాటులో ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. Three X L size, four X L size కేవలం ఏడు వందల యాభై రూపాయలు మీకు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ లో వస్తుందండి. ఇది జార్జెట్ క్లాత్, రియాన్ క్లాత్ కాదండి, ప్యూర్ జార్జెట్ క్లాత్. మీకు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. హ్యాండ్స్ కు చూడండి, ఇంత హెవీగా ఉంది మీకు. ఈ ప్రైస్ లో మీకు రియాన్ క్లాత్ కూడా రాదు. ఇందులో రియాన్ వస్తుంది మీకు, ఆ క్లాత్ కూడా రాదు. జార్జెట్ మంచి ఆఫర్ లో వచ్చింది మీకు. ఇది కలర్స్ చూడండి, మీకు దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కనకాంబరం కలర్ ఒకటి ఉంది మీకు, మంచి బ్లూ కలర్ ఒకటి ఉందండి. ఇలా త్రీ కలర్స్ కాంబినేషన్ ఉంది. మంచి ఆఫర్ లో ఉన్నాయండి. వీడియోలో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకోండి. మంచి మంచి ఆఫర్ లో ఉన్నాయి మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో హెవీ జార్జెట్ లో మీకు ఇంత హెవీ వర్క్స్ మీకు కింద బోర్డర్ కానీ, నెక్ దగ్గర కానీ, హ్యాండ్స్ కానీ మంచి పార్టీ వేర్ వర్క్లు అండి ఇవన్నీ మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. ఇప్పుడు నుంచి వచ్చేయండి మీకు మంచి ఆఫర్ ఐటమ్ అండి. సూపర్ గా ఉంటుంది ఆఫర్ ఐటమ్ మీకు ఇది. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ నైన్, పది యాభై అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు బాగా ప్రైస్ తగ్గిపోయింది మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత హెవీ బోర్డర్ తో three X L, four X L, five X L అండి. మంచి ఆఫర్ ఇది. టూ డేసే ఉంటుంది, లేదంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇది తొందరగా అయిపోద్ది స్టాక్ ఇది, ఎందుకంటే తక్కువ ప్రైస్ లో వస్తుంది కాబట్టి. ఇందులో మీకు మంచి మోడల్ ఉంది చూసారు కదా, ఇంత హెవీ బెల్ట్ తో వస్తుంది, ప్లస్ మీకు హెవీ బోర్డర్ వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటుంది. ఇంత హెవీ బోర్డర్ మీకు నెక్ దగ్గర చూడండి, ఇంత హెవీ వర్క్ తో వస్తుంది. మంచి ప్రైస్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Three X L, four X L, five X L మీకు విత్ చందేరి కాటన్ తో వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా కంఫర్ట్ సైజ్ హ్యాండ్స్ వస్తాయండి. చాలా కంఫర్ట్ సైజ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. లైనింగ్ వస్తుంది, మంచి మెటీరియల్ తో వస్తుంది మీకు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైనర్ పీస్ అండి మీకు. ఇందులో three, four, five X L three sizes available గా ఉన్నాయి. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. నెక్ మోడల్ వస్తుంది మీకు. ఇట్లా హ్యాండ్స్ కూడా ప్యూర్ షిఫాన్ క్వాలిటీలో వస్తుంది. లైనింగ్ తో పాటు వస్తుంది మీకు. చున్నీ కూడా వస్తుంది. ఒకసారి మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఒకసారి క్యాటలాగ్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు విత్ చున్నీతో. చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చున్నీ చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి, సూపర్ గా ఉంటుంది మీకు వచ్చేసి. ఇదిగోండి చున్నీ, వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇంత హెవీ పెద్ద చున్నీ వస్తుంది మీకు. చూసారు కదా చున్నీ మీకు టాప్ కానీ మోడల్ కానీ వర్క్ కానీ మీకు ఆల్ సైజెస్ అండి. త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్ కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. స్టాక్ రెండు రోజులు మాత్రమే ఉంటుంది, మిస్ చేసుకోమాకండి. మంచి ఆఫర్ ఐటమ్ ఇది. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు all sizes three, four, five X L వస్తుంది. మంచి chiffon georgette quality, heavy work with చున్నీతో పాటు వస్తుందండి.
ఇది వచ్చేసి హెవీ గేర్ ఐటమ్ అండి. మీకు ఆర్గంజా చున్నీతో పాటు వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ చూసారు కదా, టూ సైడ్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఒకసారి చున్నీ చూపిస్తానండి. ఎక్సలెంట్ గా ఉంది. మంచి ఆఫర్ అండి ఇది. నిజంగా చాలా మంచి ఆఫర్ లో వచ్చింది మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే. ప్యూర్ ఆర్గంజా చున్నీ, two two one two meters చున్నీ వస్తుంది ఆర్గంజా చున్నీతో మీకు. చూసారు కదా, ఎంత హెవీగా ఉంటుందో మీకు ఇది. ఎక్సలెంట్ చున్నీ, ఎక్సలెంట్ గా ఉంటుంది. టాప్ అంతా ఫ్లోరల్ తో వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే దీంట్లో ఇంకో కలర్ కూడా వచ్చిందండి మీకు. ఇప్పుడు అదే కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. రెండు సెట్స్ వచ్చినాయి మీకు. మీకు ఎలా కావాలంటే అలాగే, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఇప్పుడు చూడండి, మీకు మంచి పర్పుల్ కావాలంటే డార్క్ వైన్ కలర్ కావాలంటే wine colour, sky blue colour కావాలంటే స్కై బ్లూ కలర్ అండి. మీకు two colours, two shades, two different designers మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది మీకు ఇది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ లో మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అన్ని sizes, three X L, four X L, five X L అండి. కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. వైన్ కలర్ లో ఆర్గంజా చున్నీ చూసారు కదా. ఇప్పుడు బ్లూ కలర్ చూద్దాం. బ్లూ కలర్ చూడండి, ఎంత క్లాసీగా ఉందో కలర్ మీకు ఇది. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్. ఇది సూపర్ డిజైన్ అండి. ఫుల్ డిజైనర్ తో వస్తుంది. Full heavy party wear work అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. హిప్ బెల్ట్ తో వస్తుంది. హిప్ బెల్ట్ చూసారు కదా, ఇంత హెవీ వర్క్ అండి మీకు. నిజంగా సూపర్ గా ఉంది హెవీ వర్క్ మీకు ఇది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇంత హెవీ వర్క్ ఇచ్చాడు మీకు. ఫుల్ సైజెస్ మీకు three X L, four X L, five X L అండి. ఇందులో మనకి స్పెషల్ గా కలర్స్ కూడా వచ్చినాయి మీకు. ఇంత హెవీ వర్క్ నిజంగా ఇన్ని కలర్స్ సూపర్ గా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మీకు వైట్ కలర్ కానీ, వైన్ కలర్ కానీ మీకు కలర్స్ చూడండి, త్రీ కలర్స్ వచ్చినాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది. త్రీ కలర్స్ కాంబినేషన్స్ వచ్చేసింది మీకు. మిస్ అవ్వద్దండి. మంచి ప్యాటర్న్స్ ఇవి, మంచి హెవీ వర్క్ లో వచ్చింది మీకు. కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎంత తక్కువ ప్రైస్, నిజంగా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మీకు. జస్ట్ కొరియర్ ఛార్జ్ ఒకటే మీరు పే చేసేయండి, అయిపోతుంది మీకు ఇది. ఆఫర్ లోనే ఇంకా మూడు డిజైన్స్ ఉన్నాయండి. ఆ మూడు డిజైన్స్ కూడా చూపించేస్తాను మీకు. ఎయిట్ డబల్ నైన్, మళ్ళీ చెప్తున్నానండి, eight double nine two days offer ఉంటుంది మీకు ఇది. కావాల్సిన వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్టాక్ రాలేదు, టూ టూ సెట్స్ వచ్చినాయి. అందుకని మళ్ళీ చెప్తున్నాను, మంచి ఆఫర్ లో వచ్చింది ఇది. చున్నీ, ఆర్గంజా చున్నీ చూసారు కదా, ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు ఇది. సూపర్ గా ఉంది. ఇందులో వచ్చేసి ఇందులో ఇంకో కలర్ కూడా వచ్చిందండి. చాలా చాలా మంచి ఐటమ్ ఇది. మనకి పండగలు అయిపోయిన తర్వాత వచ్చింది. పండగల్లో వచ్చినట్టయితే ఫుల్ సేల్, డిమాండెడ్ సేల్ ఉండేది. ఇదిగోండి. మంచి సైజెస్, పింక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, సూపర్ గా ఉంది. Top pant, sorry top with chunni అండి. ప్యూర్ ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు. ఎంత హెవీ ఫ్లోరల్ తో వస్తుంది చూసారు కదా, ఫ్లోరల్ మీకు ఎలా ఉందో. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
Three X L, four X L, five X L super sizes ఉన్నాయి మీకు. ఇందులో సూపర్ డిజైన్స్ ఉంది కదా. ఇదిగోండి, మీకు three X L, four X L, five X L all sizes available గా ఉన్నాయి మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మీకు పింక్ కావాలంటే పింక్, చూసారా ఫ్లోరల్ డిజైన్ ఎలా వచ్చిందో? లేదు మీకు ఈ కలర్ నచ్చిందా? వెంటనే బుక్ చేసుకోండి. ఈ కలర్ చాలా తక్కువ ఆ, వచ్చినాయి మీకు. కేవలం మూడు సెట్లే వచ్చినాయి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనంటే కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. ఆర్గంజా చున్నీస్ లో ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. చాలా మందికి తెలిసిన డిజైన్. పెద్ద సైజులో అయితే, చిన్న సైజులో వెళ్ళింది, పెద్ద సైజులో వెళ్ళింది. మీకు ఇది సూపర్ గా ఉంది. Colour combination same blue colour combination, pink combination వచ్చింది మీకు. ఇది ఆర్గంజా చున్నీతో మీకు చిన్న సైజులో కానీ పెద్ద సైజులో కూడా లేటెస్ట్ గా వచ్చింది. ఫస్ట్ టైం చాలా బాగా అమ్మాము ఇది. ఇప్పుడు కూడా సేల్లో లేదు, ఇప్పుడు మనకి సేల్లో వచ్చింది. ఇంతకుముందు ఫెస్టివల్ సీజన్ లో రాలేకపోయింది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి, ఇంత ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. ఇది ఫుల్ గేరాతో వస్తుంది. ప్యూర్ ఆర్గంజా చున్నీ అండి. రెండు మీటర్ల ఆర్గంజా చున్నీ వస్తుంది. దీంట్లోనే సేమ్ బ్లూ కలర్ మీకు. అన్ని పింక్ అండ్ బ్లూ కలర్స్ ఎక్కువ వచ్చినాయి. సేల్లోకి వచ్చేసినాయి మనకి. ఇది కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి రేట్లో వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో బ్లూ కలర్ వచ్చింది మనకి, పింక్ కలర్ వచ్చింది. మంచి ఆఫర్లో ఉన్నాయి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ ఆర్గంజా చున్నీతో. బ్లూ కలర్ కావాలంటే blue colour, three X L, four X L, five X L అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. పింక్ కూడా ఉంది మీకు. Three X L, four X L, five X L available గా ఉంది.